ఈరోజు కొంతమూరులో అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టానండి. నా చిన్నప్పటి నుంచి ఉన్న కల ఇది, ప్రతిరోజు పది మందికైనా పెట్టాలని. ప్రస్తుతానికి ఆదివారం ఆదివారం ఈ వ్యాన్ కొన్నాను. ఈ వ్యాన్లో అన్నదానం చేయాలనుకుంటున్నాను. ప్రతి ఆదివారం ఒక వంద మందికి వండి రాజమండ్రి రాజమండ్రి రూరల్లో ఉన్న మొత్తం జనాలు ఎవరు పేదవారో ఎంచి ఇంటింటికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేయాలనుకుంటున్నాను. నాతో పాటు చాలామంది సహకరించారు. నాకు ఈ కార్యక్రమానికి జరగడానికి చాలామంది ఫ్రెండ్స్ అందరూ వచ్చి సాయం చేశారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్న గోరంట్ల బుచ్చి చౌదరి గారు అబ్బాయి డాక్టర్ గారు రావడం జరుగుతుంది, గణకృష్ణ గారు రావడం జరుగుతుంది. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు పార్టీలో చాలా సపోర్ట్ ఉంది, తెలుగుదేశం పార్టీలో. ఆ పార్టీ తరఫున ఉన్న ఈ నాయకులందరూ నన్ను చాలా ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సంతోషకరమైన విషయం. ఇవాళ ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మా మిత్రుడు సానా దుర్గాప్రసాద్ అతనికి ఎప్పుడు కూడా పది మందికి అన్నం పెట్టాలనే ఒక కోరిక ఉండటం చాలా గొప్ప విషయం. అది ఒక మనిషిలో ఆ రకమైన భావన ఉండటం అనేది, ఒక సాటి మానవులకి ఆకలి ఉన్న వాళ్ళని ఆదుకోవాలనే ఒక తలంపు అనేది చాలా గొప్ప విషయం. అది ఏ రోజైతే ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టాలనే ఒక కాన్సెప్ట్ నుంచి మొదలెట్టి, అలాగే రెండు రూపాయల కిలో బియ్యం దగ్గర నుంచి మొదలుపెట్టి అన్నా క్యాంటీన్లు కానీ, అలాగే ఈ అన్నా క్యాంటీన్లు మూసేసిన తర్వాత మేము ఆ పార్టీలో ఉన్న మేము ఇలా ప్రభుత్వ ఆసుపత్రి తదితర ప్రాంతాల్లో ఒక ఈ భోజనాలు పేదవాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయటం, ఈ యొక్క కాన్సెప్ట్ తెలుగుదేశం పార్టీ యొక్క కాన్సెప్టే ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టడం అనేది. ఆ కార్యక్రమాన్ని మరి ఇంకా ఎన్టీ రామారావు గారు దివి దివికి ఎగిసినప్పటికీ కూడా ఆయన ఆ కాన్సెప్ట్ని మేము ఇంకా కొనసాగిస్తూ ఉన్నాం ఒక తెలుగుదేశం పార్టీ సైనికులుగా, కార్యకర్తలుగా. చాలా సంతోషం. ఈరోజు సానా దుర్గాప్రసాద్ మొన్న చెప్పిన వెంటనే ఆనందం కలిగింది. ఎందుకంటే అతనికి ఏమంటాడంటే, మనం ఎక్కడెక్కడైతే ఈ ఒంటరిగా ఉండి ఈ నిరాశ్రయులు ఉన్నారో వారిని ఐడెంటిఫై చేసి వాళ్ళ ప్రాంతానికి వెళ్ళి మనం ఆహారం ఇవ్వాలనుకుంటున్నానండి. అది కూడా మంచి ఆహారం. వాళ్ళు ఎన్వి అయితే ఎన్వి, వెజిటేరియన్ అయితే వెజిటేరియన్, వాళ్ళకి పాపం తినలేకపోతే వారానికి ఒకసారైనా ఒక మంచి ఫుడ్ తినాలనిపిస్తుంది. అలాంటి ఆహారాన్ని తయారు చేసి మన ఇంట్లో ఎలాగైతే ఒక సండే వస్తే ప్రత్యేక స్పెషల్గా ఎలాగ మనం చికెన్లు మటన్లు ఫిష్ వండుకుంటామో అదే పద్ధతిలో పెట్టాలని నాకు అనిపించింది. అంటే చాలా ఆనందపడ్డాను. చాలా మంచి కాన్సెప్ట్ ఇది. అతనికి హృదయం ఆనందపడుతుంది ఇలాగ పది మందికి ఆహారం పెట్టడంలో. సానా దుర్గాప్రసాద్కి ఆయన ఇంకా అనేక రకాలైన ఇలాంటి కార్యక్రమాలు చేసే అవకాశాన్ని దేవుడు కలగజేయాలని కోరుకుంటూ ఆయనకి ఆర్థికంగా బలోపేతం అయ్యేలాగా ఎన్నో వ్యాపారాలు కూడా ఆయనకి కలిసి రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ మంచి కార్యక్రమంలో భాగస్వామి అయినందుకు చాలా ఆనందపడతా ఉన్నాను.